Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Telangana TET 2025 previous question papers 5 Jan 2025 రోజున జరిగిన question paper, paper 2 shift 1 psychology. కింది వాటిలో ఒకటి వికాసం శిరపాదాభిముఖం దిశను అనుసరిస్తుందని వివరిస్తుంది. 1. శిశువుకు అరచేయి మరియు వేళ్ల కంటే ముందు చేతులపై పట్టు కలుగుతుంది. 2. శిశువు తలపై మొదట పట్టు కలిగిన పిదప చేతులు మరియు కాళ్ళపై పట్టు కలుగుతుంది. 3. పిల్లలు బంతిని అరచేతులతో పట్టుకునే కంటే ముందు రెండు చేతులతో కలిపి పట్టుకుంటారు. 4. పిల్లలు పెన్సిల్ వేళ్లతో పట్టుకునే ముందు మొత్తం అరచేతితో పట్టుకుంటారు. ఆన్సర్ 2. శిశువు తలపై మొదట పట్టు కలిగిన పిదప చేతులు మరియు కాళ్ళపై పట్టు కలుగుతుంది. శైశవం నుండి వయోజన దశ వరకు ఒక వ్యక్తి యొక్క భావోద్వేగ ప్రవర్తనలో మెరుగుదలకు ఇది కారణమని చెప్పవచ్చు. ఏ పరిపక్వత, బి అవసరం. ఆన్సర్ 3. ఏ మరియు బి 2. కింది వాటిలో ఒకటి వ్యక్తి యొక్క నైతిక వికాసానికి దోహదపడదు. 1. సమాజం నుండి విడిగా జీవించడం. 2. అపరాధం మరియు సిగ్గు యొక్క భావన కలగడం. 3. మనస్సాక్షి పెంపొందడం. 4. అతని సామాజిక వర్గం అతని నుండి ఏమి ఆశిస్తుంది అనే జ్ఞానం. ఆన్సర్ 1. సమాజం నుండి విడిగా జీవించడం. వేరుశనగ పెంకు పగలగొట్టడం తెలిసిన 4 ఏళ్ల బాలుడు పెంకుతో ఉన్న పిస్తాపప్పులు ఇస్తే అదేవిధంగా పెంకు పగలగొట్టి పిస్తాపప్పులు తిన్నాడు. పియాజే ప్రకారం ఇక్కడ ఇమిడి ఉన్న సంజ్ఞానాత్మక ప్రక్రియ: 1. సర్దుబాటు, 2. అనుగుణ్యం, 3. పదిలపరుచుకునే భావన, 4. సాంశీకరణం. ఆన్సర్ 4. సాంశీకరణం. ఎరిక్సన్ ప్రకారం 1 సంవత్సరం వయసున్న పిల్లవాడు తల్లిదండ్రుల నుండి సౌఖ్యాన్ని పొందకపోతే అతనిలో ఈ భావం అభివృద్ధి చెందకపోవచ్చు. 1. స్వయం ప్రతిపత్తి, 2. నమ్మకం, 3. చొరవ, 4. శ్రమశీలత.
ఆన్సర్ 2, నమ్మకం. నోమ్ చామ్స్కీ ప్రకారం భాషా సముపార్జన దీని ద్వారా జరుగుతుంది. 1. సంరక్షకుల నిబంధనతో, 2. పెద్దలను అనుకరించుట, 3. నియమాల నిర్మాణానికి సంబంధించిన అంతర్గత ప్రక్రియ, 4. ఉపాధ్యాయుల చేతన ప్రయత్నం. ఆన్సర్ 3. నియమాల నిర్మాణానికి సంబంధించిన అంతర్గత ప్రక్రియ. కింది వాటిలో ఒకటి సమర్థవంతమైన ఆలోచనకు సహాయం చేయదు. 1. పరిమితం చేయబడిన ఆలోచన ప్రక్రియ, 2. తగినంత అనుభవం, 3. ఖచ్చితమైన లక్ష్యం, 4. ప్రజ్ఞ. ఆన్సర్ 1. పరిమితం చేయబడిన ఆలోచన ప్రక్రియ. కింది వాటిలో ఒకటి నిష్పాదన ప్రజ్ఞా పరీక్షల ప్రయోజనం. 1. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి సులభంగా రవాణా చేయవచ్చు. 2. వీటిని పాఠశాలల్లో పాఠ్య సంబంధ సాధనను మదింపు చేయడం కోసం ఉపయోగించవచ్చు. 3. భాషా వైకల్యం ఉన్న వారి ప్రజ్ఞను మదింపు చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. 4. ఇవి సమూహ పరీక్షకు మాత్రమే సరిపోతాయి. ఆన్సర్ 3. భాషా వైకల్యం ఉన్నవారి ప్రజ్ఞను మదింపు చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. కింది వాటిలో ఒకటి అన్నింటినీ ఒప్పుకునే పెంపకం. 1. జోక్యరహిత, 2. నిరంకుశ, 3. అధికారయుత, 4. అనుమతిపూర్వక. ఆన్సర్ 4. అనుమతిపూర్వక. ఎల్లప్పుడూ తరగతిలో మొదటి స్థానంలో ఉండే 10వ తరగతి అమ్మాయికి అనుకోకుండా పరీక్షల్లో 2వ స్థానం వచ్చింది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తల్లిని పిలిచి ఆమె ఒడిలో పడుకుంది. ఇక్కడ అమ్మాయి ఉపయోగించిన రక్షక తంత్రం: 1. విస్థాపనం, 2. ప్రతిగమనం, 3. హేతుకీకరణ, 4. దమనం. ఆన్సర్ 2. ప్రతిగమనం. కింది వాటిలో చిన్నపిల్లలు మరియు మానసిక అనారోగ్యంతో బాధపడే వారికి ఉపయోగించడానికి అనువుగాని పద్ధతి. 1. పరిపుచ్చ, 2. పరిశీలన, 3. నిర్ధారణ మాపని, 4. Case study. Answer 1. పరిపుచ్చ.
ఒక పరిశోధకుడు పిల్లల నిష్పాదనపై వీడియో పాఠాలను చూపడం వల్ల కలిగే ప్రభావాన్ని తెలుసుకోవాలనుకున్నారు. అతను వివిధ పారామితులతో సరిపోలిన విద్యార్థుల యొక్క రెండు సమూహాలను తీసుకున్నాడు. అతను ఏ కోసం వీడియో పాఠాలు, సమూహం బి కోసం ఏ వీడియో పాఠాలు లేకుండా ప్రదర్శనతో పాటు ఉపన్యాస పద్ధతిని ఉపయోగించాడు. వాటిలో ప్రయోగాత్మక సమూహం 1 సమూహం ఏ లేదా సమూహం బి, 2 సమూహం బి మాత్రమే, 3 సమూహం ఏ మరియు సమూహం బి, 4 సమూహం ఏ మాత్రమే. ఆన్సర్ 4 సమూహం ఏ మాత్రమే. కింది వాటిలో అభ్యసనానికి సంబంధించి పరిసర కారకాన్ని గుర్తించండి. 1 అభ్యాసకుడి ఆసక్తి, 2 అభ్యాసకుడి ఆకాంక్ష స్థాయి, 3 విశ్రాంతి మరియు వినోదానికి సదుపాయం, 4 అభ్యాసకుని సంకల్ప శక్తి. ఆన్సర్ 3 విశ్రాంతి మరియు వినోదానికి సదుపాయం. కిరణ్ ఎల్లప్పుడూ ఏ సూచనలను పాటించకుండా విముఖత చూపించే పిల్లవాడు. అతడు ఉత్సాహంతో పాల్గొనుటకు ఉపాధ్యాయుడు ఎంతో ఓర్పుతో అతను సుముఖత చూపించే ప్రతి చిన్న ప్రవర్తనకు బహుమానాన్నిస్తూ కిరణ్ ప్రవర్తనను మార్చగలిగాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు ఉపయోగించిన పద్ధతి: 1 విచక్షణ, 2 షేపింగ్, 3 చైనింగ్, 4 సాధారణీకరణ. ఆన్సర్ 2 షేపింగ్. ఆర్ట్ పీరియడ్ సమయంలో రష్మిత పెయింటింగ్ చేసినందుకు ఆమె టీచర్ ప్రశంసలను అందుకొని ఆనందపడింది. అందువల్ల రష్మిత అదనపు ఆర్ట్ క్లాస్లో చేరి మంచి ఆర్టిస్టుగా మారింది. ఇది థార్న్డైక్ యొక్క ఈ నియమానికి ఒక ఉదాహరణ. 1 ఫలిత నియమం, 2 సంసిద్ధత నియమం, 3 అభ్యాస నియమం, 4 సారూప్య నియమం. ఆన్సర్ 1 ఫలిత నియమం. కింది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలను అభ్యసనం ఎలా జరుగుతుందని వారిచ్చిన వివరణతో జతపరచండి. ఏ పియాజే, పరిసరాన్ని అన్వేషించడం, దానిపై ప్రతిచర్య చేయడం లేదా దానిని మార్చడం ద్వారా. బి స్కిన్నర్. మన ప్రవర్తన యొక్క పరిణామాల ద్వారా. సి వైగోట్స్కీ. వయోజనులు మరియు మరింత నిపుణులైన సమవయస్కులతో సామాజిక పరస్పర చర్య ద్వారా. డి బండూరా. ఇతరులు ఏదైనా చేస్తున్నప్పుడు వారిని గమనించడం ద్వారా. ఆన్సర్ 2. కింది వాటిలో ఏది పరిశీలన అభ్యసనం? ఏ ఒక అమ్మాయి తన తల్లిలా జుట్టు దువ్వుకుంటుంది. బి ఒక అమ్మాయి తనకు ఇష్టమైన టీవీ క్యారెక్టర్ లాగా డ్రెస్ చేసుకుంటుంది. సి ఒక తండ్రి తన కుమార్తెకు ఇష్టమైన హాస్య పాత్రను ఆమె పుట్టినరోజు అలంకరణ థీమ్ ఎంచుకున్నారు. ఆన్సర్ 3, ఏ మరియు బి మాత్రమే. మెరుగైన సర్దుబాటుకు దారితీసే ఆసక్తులు, వైఖరులు, విలువలు మరియు భావాల అంశాలు ఈ రంగానికి చెందినవి. 1. మానసిక చలనాత్మక రంగం. 2. సంజ్ఞానాత్మక రంగం. 3. చలనాత్మక రంగం. 4. భావావేశ రంగం. ఆన్సర్ 4. భావావేశ రంగం. కింది వాటిలో బాహ్య ప్రేరణకు ఉదాహరణను గుర్తించండి. 1. ఆత్మ సంతృప్తి కోసం అనాథను దత్తత తీసుకున్న వ్యక్తి. 2. ఒక అమ్మాయి బాధ్యతగా భావించి వంటగదిలో తన తల్లికి సహాయం చేయుట. 3. తన పొరుగున ఉన్న అమ్మాయి దృష్టిని ఆకర్షించడానికి తన తాతని చూసుకుంటున్న అబ్బాయి. 4. ఏ ప్రయోజనం ఆశించకుండా ప్రతి సందర్శకుడికి సమయం ఇచ్చే అధికారి. ఆన్సర్ 3. తన పొరుగున ఉన్న అమ్మాయి దృష్టిని ఆకర్షించడానికి తన తాతని చూసుకుంటున్న అబ్బాయి. స్వెటర్లు అల్లడం తెలిసిన కంచన్ బుట్టలు అల్లడం నేర్చుకుంది. ఆ తర్వాత స్వెటర్లు అల్లడంలో ఆమె ఇబ్బంది పడుతుంది. ఈ రకమైన విస్మృతికి కారణం: 1. పురోగమన అవరోధం. 2. తిరోగమన అవరోధం. 3. దమనం. 4. ప్రేరేపిత విస్మృతి.
ఆన్సర్ 2, తిరోగమన అవరోధం. నియమాలు, నిబంధనలు మరియు సూత్రాలను నేర్చుకోవడం దీనికి సహాయపడుతుంది. 1, సానుకూల బదలాయింపు. 2, ప్రతికూల బదలాయింపు. 3, శూన్య బదలాయింపు. 4, యాంత్రిక బదలాయింపు. ఆన్సర్ 1, సానుకూల బదలాయింపు. మాధవి, మంజుల 5వ తరగతి చదువుతున్న క్లాస్మేట్స్. వారిద్దరి తల్లిదండ్రులు బిజీ ప్రాక్టీస్ గల డాక్టర్లు. మాధవి తన చదువులో మంజుల కంటే ఎప్పుడూ ముందుంటుంది. ఎందుకంటే వారితో నివసించే తన తాతయ్య, నానమ్మల నుండి ఆమెకు లభించే సహాయం. మంజులకి అలా మద్దతుగా ఎవరూ లేరు. వారి మధ్య నిష్పాదనలో భేదానికి కారణం ఇది అని చెప్పవచ్చు. 1, అభ్యసన సామాగ్రి. 2, తల్లిదండ్రుల విద్య. 3, చదువుతున్న తరగతి. 4, కుటుంబ నిర్మాణం. ఆన్సర్ 4, కుటుంబ నిర్మాణం. అభ్యసన వైకల్యత వికలాంగుల హక్కుల చట్టం 2016లో దీని కింద చేర్చబడింది. 1, బుద్ధి వైకల్యత. 2, మానసిక ప్రవర్తన. 3, శారీరక వైకల్యత. 4, దీర్ఘకాలిక నరాల పరిస్థితి కారణంగా వైకల్యత. ఆన్సర్ 1, బుద్ధి వైకల్యత. కింది వాటిలో పాఠ్య ప్రణాళిక దీనిని కలిగి ఉండాలి. 1, సగటు విద్యార్థులు లక్ష్యంగా చేయవలసిన కృత్యాలు. 2, యూనిట్ యొక్క సారాంశం మాత్రమే. 3, పాఠం కోసం కేటాయించిన పీరియడ్లలో ప్రతిరోజు తరగతి గదిలో ఏమి జరగాలనే విషయం. 4, ఉపాధ్యాయుని యొక్క బలాలు మరియు బలహీనతలు మాత్రమే. ఆన్సర్ 3, పాఠం కోసం కేటాయించిన పీరియడ్లలో ప్రతిరోజు తరగతి గదిలో ఏమి జరగాలనే విషయం. బ్రూనర్ సిఫార్సు చేసినది. 1, ప్రయోగాత్మక అభ్యసనం. 2, పరిశీలనాత్మక అభ్యసనం. 3, నిబంధన ద్వారా అభ్యసనం. 4, పునరావృత అభ్యసనం. ఆన్సర్ 2, పరిశీలనాత్మక అభ్యసనం. కింది వాటిలో ఒకటి తరగతి గది నిర్వహణ లక్ష్యం కాదు. 1, ఉపాధ్యాయ విద్యార్థుల మరియు సమవయస్కుల మధ్య సానుకూల సంబంధాలను ఏర్పరచడం. 2, సరైన అభ్యసన పరిసరాన్ని సృష్టించడం. 3, అభ్యాసకులలో తగిన ప్రవర్తనను పెంపొందించడం. 4, అనమ్య మరియు నియంత్రిత తరగతి పరిసరాన్ని సృష్టించడం.
ఆన్సర్ 4, అనమ్య మరియు నియంత్రిత తరగతి పరిసరాన్ని సృష్టించడం. అభ్యసనం మరియు మదింపుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. 1, విషయాధారిత భావనల జ్ఞానం గుర్తింపు పరీక్షలు. 2, సృజనాత్మకత పునఃస్మరణ పరీక్షలు. 3, వైఖరులు నిర్ధారణ మాపనలు. 4, ఆసక్తులు శోధికలు. ఆన్సర్ 2, సృజనాత్మకత పునఃస్మరణ పరీక్షలు. ఈ అభ్యసన పద్ధతిలో విద్యార్థులందరూ అభ్యసనంలో పాల్గొనుటకు వీలున్న ప్రయోజనం మరియు కొంతమంది విద్యార్థులు ఇతరులపై ఆధిపత్యం చెలాయించడం వల్ల కలిగే ప్రతికూలత రెండూ ఉంటాయి. 1, సహచర అభ్యసనం. 2, పరిశీలనాత్మక అభ్యసనం. 3, కంఠస్థం. 4, విచారణ. ఆన్సర్ 1, సహచర అభ్యసనం. ఒక తరగతి గదిలో పిల్లల మధ్య వైవిధ్యాలు వీటి పరంగా ఉండవచ్చు. ఏ శారీరక, బి మానసిక. ఆన్సర్ 4, ఏ మరియు బి 2. కష్టమైన భావనలను నేర్చుకోవడంలో ఉపాధ్యాయురాలు తన విద్యార్థులకు ఐసిటి ద్వారా సహాయం చేస్తున్నప్పుడు అది ఐసిటిని ఈ విధంగా ఉపయోగించడం. 1, వస్తువు. 2, వృత్తి. 3, మాధ్యమం. 4, జ్ఞానానికి సంబంధించిన ఒక శాఖ. ఆన్సర్ 3, మాధ్యమం. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.